Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? సో ఇంట్లో ఎన్ని కాయగూరలు ఉన్నా ఒక్కొక్కసారి అబ్బాయి ఏం వండుతాము అని బద్ధకం వచ్చినప్పుడు చక్కగా ఇలా ఉన్న కాయగూరలతో ఇలా వెజ్ బిర్యానీ చేసి పెడితే పిల్లలు చాలా చక్కగా తింటారు. దీనికి సపరేట్గా కర్రీ కూడా అవసరం లేదు, ఒక రైతా ఉంటే సరిపోతుంది. సో ఎలా చేయాలో చెప్తాను. మన దగ్గర ఉన్న కాయగూరలు మనకి ఏవి అవైలబుల్గా ఉంటే అవి కట్ చేసి పెట్టుకొని, సో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, బంగాళదుంపలు, అలాగే క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్. మీ దగ్గర ఉంటే క్యాబేజీ, కాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అవి లేవు, ఉన్న వాటితోనే సరిపెడుతున్నాను అనమాట. సో ఇది ఎలా చేసుకోవాలో చెప్తాను. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని, సారీ కుక్కర్ పెట్టుకొని, కుక్కర్ వేడైపోయిన తర్వాత కొంచెం నెయ్యి, అలాగే కొంచెం ఆయిల్, క్వాంటిటీ ఇంత అంత ఏం లేదండి, మీరు ఎలా తింటారో అలా చేసుకుంటే సరిపోతుంది. సో అవి బాగా వేడైపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కొంచెం అటు ఇటు వేగిన తర్వాత ఇందులో క్యాప్సికమ్, అలాగే carrot, beans, carrot beans capsicum కొంచెం వేగడానికి టైం పడుతుంది కాబట్టి అవి నేను ముందే వేసాను. ఆ తర్వాత బంగాళదుంపలు వేసాను, కలపలేదండి నేను ఎక్కడ కూడా. సో వేసిన తర్వాత అన్నీ వేసిన తర్వాత ఉప్పు, పసుపు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. సో ఇప్పుడైతే మనకి ఇవి బాగా వేగాలి. వేగిపోయిన తర్వాత ఇందులో మనం మీ దగ్గర ఉంటే గ్రీన్ పీస్ కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు. సో మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, నిజంగా అండి చాలా సింపుల్గా అయిపోతుంది, పెద్దగా పని కూడా ఉండదు. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇది వేపుకొని మన దగ్గర ఉన్న హోల్ బిర్యానీ మసాలా అన్నీ తెలుసు కదండి, చెక్క, లవంగ, తర్వాత సాజీరా, బిర్యానీ ఆకు, యాలకులు అవన్నీ వేసుకొని ఒకసారి అటు ఇటు కలపాలి. ఇవి కూడా కొంచెం బాగా వేగిపోయిన తర్వాత ఇందులో ఇప్పుడు నేను కారం అయితే ఏం వేయలేదండి, పిల్లలకు కాబట్టి కారం ఏం అవసరం లేదు. మనం పచ్చిమిరపకాయలు వేసి క్యాప్సికమ్ వేసాం కాబట్టి ఈ కారం అనేది కవర్ అయిపోతుంది. సో మీకు కావాలంటే వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. సో టమాటా, ఒక టమాటా వేసుకుంటే సరిపోతుంది. సో మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. సో చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను. సో హెల్త్ కూడా చాలా మంచిది. మనం అన్నీ ఒకేసారి పెట్టలేము కాబట్టి చక్కగా ఇలా బిర్యానీలాగా వండితే పిల్లలు చాలా చక్కగా తింటారు. పుదీనా, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని బాగా అటు ఇటు కలిపి ఇవి కొంచెం బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము ఒక అరగంట కడిగి నానబెట్టుకున్న రైస్, బాస్మతి రైస్ అయితే నేను వేస్తున్నాను. మనం నార్మల్ రైస్ కూడా వేసుకోవచ్చు. సో నేను టూ గ్లాసెస్ రైస్ వేసాను, దీనికి త్రీ గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తాను అనమాట. ఎందుకంటే మనం నానబెట్టుకున్నాం కాబట్టి మనకి ఇవి తొందరగా ఉడికిపోతాయి. సో త్రీ గ్లాసెస్ వాటర్ అయితే సరిపోతుంది. చాలామందికి ఒక డౌట్ ఏంటంటే బాస్మతి రైస్కి మనం ఎన్ని గ్లాస్ వాటర్ వేయాలని. ఒక గ్లాస్కి గ్లాసున్నర నీళ్ళు వేస్తే సరిపోతుందండి, కుక్కర్లో అయినా నార్మల్గా వండినా సరే ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు వేస్తే సరిపోతుంది. సో బియ్యం అటు ఇటు బాగా కలిపిన తర్వాత చెమ్మ దిగిపోయిన తర్వాత నేను వాటర్ అయితే యాడ్ చేసి ఒకసారి కలిపేసి కుక్కర్ విజిల్కి అయితే పెట్టేశాను.
మూడు విజిల్స్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ అంతా పోయినంత వరకు వదిలేసిన తర్వాత రైస్ చాలా బాగుంటుందండి, చాలా పొడి పొడిగా ఉంటుంది. సో మనం ప్రెషర్ తొందర తొందరగా అవ్వాలని ప్రెషర్ ఎత్తేసి తీస్తే మటుకు మీకు అంత టేస్ట్గా రాదు, జావ అయిపోతుంది అనమాట రైస్. చూసారా చాలా పొడి పొడిగా ఉంది. నేనైతే ఒక వన్ అవర్ అలా వదిలేసానండి. మనకి మార్నింగే అంత తొ అంతసేపు వదలే వదలలేం కాబట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేస్తే మనకి రైస్ అనేది చల్లబడిపోయి చూసారా చాలా పొడి పొడిగా ఉంది. సో చాలా టేస్టీగా ఉంటే వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. సో ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye, take care, love you all.